అయోధ్యాకాండము 14వ సర్గము. దశరథునకు కైక సత్యము బోధించుట. పుత్రశోకము చేత భూమిపై బడి మూర్ఛలతో బాధపడుచున్న భర్తను చూచి పాపాత్మురాలైన కైక ఇట్లు పలికెను. ఓ రాజా, ఇచ్చతనని బాస చేసిన వాడవై ఇప్పుడు దానిని చేయక పాపివైపోయేదవా? ఇట్లు నేలమీద పడి దొర్లుచున్నావు. లేలెమ్ము, నేనేల పోనిత్తును. వరములను దీర్పుము. నీవు ధర్మపద్ధతిని తలంపుము. ధర్మబుద్ధి గలవారు సత్యమే గొప్పదైన ధర్మమని చెప్పెదరు. నీవు ధర్మమునెందుకు సల్పవు? నేను సత్యమునే ఊతకర్రగా పట్టుకున్నాను. సత్యమును వదిలిపెట్టవలెనని ఊరక తగని దుఃఖమున మునుగుచున్నావు. ఓ రాజా, తన మాటను నిలబెట్టుకొనుటకే గదా మున్ను శిబిచక్రవర్తి తన శరీరమును డేగకై కోసి ఇచ్చి ఉత్తమమైన గతిని పొందెను. ఆ సత్యము కొరకే గదా తన కన్నులను దానమిమ్మని ప్రార్థించిన బ్రాహ్మణునకు ఏమాత్రమూ దుఃఖము లేక దేవవినుతుడైన ఎలర్కుడను రాజు తన నేత్రములనిచ్చెను. సముద్రుడి భూమిని ముంపదల్చినచో నడ్డమున్నదా? తన మర్యాదను దల్చిగదా అతడి భూమిని దాటకుండెను. సత్యమొక్కటే బ్రహ్మము. సత్యమునందే ధర్మములన్నీయూ నివసించియుండును. సత్యమే యక్షయములైన సకల వేదములు. ఒక్క సత్యము వలననే శాశ్వతమైన పరలోక ప్రాప్తి కలుగును. కనుక నీ మనస్సులో కొంచెమైనను ధర్మచింతయున్నచో సత్యమును వదిలిపెట్టకుము. నీ మనస్సులో కొంచెమైన ధర్మచింతయున్నచో నా కోర్కెను ఫలించునట్లు చేయుము. నీవిచ్చిన ఆ రెండు వరములను ఇయ్యక తప్పుకొందమనుకున్నావు. నేను వదలుదానను గాను. ధర్మము దాటకుండుట మేలని ఇన్ని మారులు చెప్పుచున్నాను. కాన తొందరగా నీ దినముననే రాముని వనములకు పంపుము. మాటికి ముమ్మాటికి నిధియే నా మూర్ఖపు పట్టుదల. నాతో చేసిన బాసను వేగముగా తీర్పకపోయితివేని నా మాట వినుము. నీమీద ఒట్టు సుమా, నీవు చూచుచుండగానే ఇచ్చటపడి ప్రాణములను విడిచెదను అని కోపముతో జంకొకింతయూ లేక ఇట్లు బెదిరింపు మాటలాడుచున్న కైకను తన వినాశనమునకు కారణమైన దానమిచ్చిన బలిచక్రవర్తి మాదిరిగా సత్యమనెడు పాశముల చేత కట్టబడ్డవాడే ధైర్యము కోల్పోయి కృషించి మనసులో చాలా తాపమును పొంది వెలవెలపోయిన మొగముతో కాడికి చక్రములకు మధ్యనున్న ఎద్దువలే రాజు మిగుల బాధనొందెను. దశరథుడు కైకను విడనాడుట. ఆ రాజు కొంతసేపటికెట్లో కొంచెము తెలివినొంది ధైర్యమును బూని కైకను జూడ అసహ్యపడినవాడై కోపముతో మొగమావలకు త్రిప్పికొన్నవాడే ఇట్లనెను. దుర్మార్గురాలైన కైక, అగ్నిసాక్షిగా మంత్రయుక్తముగా పవిత్రమైన విధముగా పుచ్చుకున్న నీ చేతిని నిన్ను నీ వలన పుట్టిన కారణమున నీ నా కుమారుని నేను విడిచితిని. రాత్రి చెల్లిపోయెను, తెల్లవారుచున్నది. కుమారుని యొక్క అభిషేకమునకై గురుజన సమూహములు నన్నింకా తొందరపెట్టెదరు. ప్రఖ్యాతముగా రామచంద్రుని కొరకై సమకూర్పబడ్డ వస్తు సముదాయముతో ప్రేతమునైన నా యొక్క ఔద్వదైహిక క్రియలను రాముడే చేయుగాక. ఈ ప్రకారముగా రామచంద్రుని అభిషేకమునకు విఘ్నమును నీవు కలగజేసేటివిగాన ఓ దుష్టురాల, వివేకరహితురాల, నీవును నీ పుత్రుడును నాకింకా నీళ్లు కూడా విడవరాదు సుమా.
మునుపు సంతోషముతో పొంగిపోవుచుండగా చూచిన పురజనులను సంతోషము పోయిన వారే ముఖములు వంచుకొని ఎక్కువైన దుఃఖంలో మునిగియుండగా నేనెట్లు చూడగలను అనుచుండగా చుక్కలు కనబడకుండా పోగా చంద్రుడు పడమటి సముద్రమును కృంగగా తూర్పు దిక్కు చూచుట కందముగా కనిపించగా రాత్రి గడిచి తెల్లవారుటను చూచి పొంగివచ్చు రోషముతో కైక రాజుతో నిట్లనెను. ఓ రాజా, ఏమిటి ఇటువంటి మాటలాడెదవు? భరింపరాని గొప్ప వ్యాధి వలె బాధపెట్టు మాటలతో నేలా ఆలస్యము చేసెదవు? అడవులకు పంపుటకై రాముని పిలుచుకొని రమ్మని కబురు పంపుము. నా కుమారుని రాజుగా చేయుము. నన్ను వెంటనే శత్రువులు లేని దానిగా నొనర్పుము. అట్లు చేసినచో నీవు ధన్యత్వమును అందెదవు. తన భార్య ఇట్లు చెప్పగా నా రాజు తీక్ష్ణమైన కొరడాచేత కొట్టబడి బాధనొందిన గుర్రము వలె కోపముతో మండిపడి ఇట్లు పలికెను. ఓసి, ఈ ప్రకారముగా సత్యమనెడు ధర్మపాశముల చేత కట్టబడవలసి వచ్చెను. వినాశమునంది నా మనస్సు చెడను. శుభమైన నడవడిగల రామచంద్రుని చూడవలెననిపించుచున్నది అనుచుండగానంతటా తూర్పున సూర్యుడుదయించెను. చీకటులు విడిపోవగా పట్టాభిషేకమునకు ముహూర్తము సమీపించెను. అంతా వశిష్ఠుడు స్నానము చేసి యోగ్యమైన రీతిగా వశిష్ఠుడు పట్టాభిషేక సంభారములతో వచ్చుట. శిష్యులతో కూడా అన్ని విధములైన సంభారములను తీసుకుని పట్టణంలోనికి వచ్చుచు కస్తూరి పన్నీరు కలిపి చల్లుటచే తడిగానున్న దారులు గలదియు, పూలదండలతో నలంకరింపబడి సుందరముగానున్నదియు, చిత్రమైన జెండాలతో శోభిల్లుచున్నదియు, సంతోషించిన జనసమూహము గలదియు, వస్తువులతో నిండిన అంగడులు గలదియు, గొప్పనైన ఉత్సవములతో నున్నదియు, చందనముచే అగురుధూపములచే సువాసనలతో నిండిన ప్రదేశములు గలదియు, సీతాపతి అభిషేకమును చూడ కుతూహలము గలదియు, అందమున అమరావతీపురమును బోలియున్నదియునైనా అయోధ్యాపురమును జూచుచు ఆయా ప్రదేశములను దాటి రాజు యొక్క అంతఃపురమునకు చేరవచ్చెను. కలకలమని కూయు పక్షులతోడను, పట్టణంలోని ప్రజలతోడను, ఆహితాగ్నులైన బ్రాహ్మణులతోడను, ఋషులతోడను, సభ్యులతోడను నిండియున్న అంతఃపురంను జూచుచూ వచ్చి వశిష్ఠుడు తన రాక దశరథునకు దెల్ప సుమంత్రుబంపుట. అచ్చట గుమిగూడియున్న జనులను ముందుగా తప్పుకొనున్నట్లు చేయుచు ప్రీతితో మందిరము లోపలకు వెళ్ళునప్పుడు వెలుపల నిలిచి కనిపించుచున్న బుద్ధి విశారదుడైన సుమంత్రుడను మంత్రిముఖ్యుని జూచి, ఓ సుమంత్ర, నీవు తొందరగా వెళ్ళి నేను వచ్చినటులా రాజునకు తెలియజేయము. ఇవిగో గంగాజలములతో నింపబడిన బంగారు కుంభములు, ఇవిగో సముద్రజలములతో నిండిన ఘటములు, అవిగో అభిషేకమునకు గాను తేబడినట్టి మేడికర్రతో చేయబడిన మంగళకరమైన ఆసనము, ఇవిగో నవధాన్యములు, తేనె, గంధము, మణులు, పెరుగు, నేయి, పేలాలు, దర్భలు.
వారే యనమండ్రు కన్యలు. అదిగో ఖడ్గము, అది ఏ మదించిన ఏనుగు. పూలును పాలును అవిగో. సాటిలేని నాలుగు గుర్రములవిగో. రథమదిగో. ధనుస్సు నరులచే మోయబడు పల్లకీ అవిగో. అదిగో తెల్లనైన గొడుగు. వెల్ల చామరములవియే. బంగారు కల్షమదిగో చూడుము. బంగారపు కట్టుత్రాళ్లును బలసిన యూపురమును గల తెల్లనైన యాబోతును చూడుము. నాలుగు కోరలతో నొప్పుచున్నదియు మంచి జూలు కలదియు గొప్ప బలము గలదియు నగు శ్రేష్టమైన గుర్రమదిగో. అదే సింహాసనము. ఒప్పుచున్న పులిచర్మమదే. ప్రజ్వరిల్లుచున్న యజ్ఞియును వాద్య సమూహములును నవియే. వారే అలంకరించుకున్న వేశ్యాంగనలు. బ్రాహ్మణులరుగో, ఆచార్యులందరునూ నరుగో. అవియే గోవులు. పుణ్యమైన మృగములను పక్షులును అవిగో. పౌరులను పల్లెలో నివసించువారును కోమట్లును రాజులును వారే. అందరితో కొలువుకూటమి నిండియున్నది చూడుము. రామచంద్రుడు పుణ్యమైన నక్షత్రమునందు రాజ్యమును పొందుగాక. నీవు వెళ్ళి రాజును తొందరపెట్టుము. సూర్యుడుదయించెను అని చెప్పగా సుమంత్రుడు రాజు కొరకు తొందరగా వెళ్ళెను. ముదుసలి వానిని, రాజు యొక్క మనస్సునకు నచ్చిన వానిని అంతఃపురమునకైనా అడ్డులేకుండా విడవవచ్చునని రాజు ఆజ్ఞ ఇచ్చియున్న కారణమున ద్వారపాలకుడు సుమంత్రుని లోనికి బోవనిచ్చెను. సుమంత్రుడు దశరథుని నిద్ర మేలుకొలుపుట. ఆ రాజనుభవించుచున్న దుర్భరమైన అవస్థ తెలియని వాడు గనక తొందరగా వెళ్లి సుమంత్రుడు రాజును సమీపించి చేతులు జోడించి మంచి మాటలతో రాజును గూర్చి తానుదే సమయమున పలకదగిన పద్ధతిలో మిక్కిలి భక్తిపూర్వకంగా నిట్లనెను. ఓ రాజా, అవతరింపుము. సూర్యుడు రాగానే పొంగు సముద్రుని వలె సంతోషింపుము. రాక్షస శత్రువగు నింద్రుని మాతలి మేలుకొలుపునటులా నిన్ను మేలుకొలుపుచున్నవాడను. సాంగములైన వేదములు బ్రహ్మను బోధించునట్లు బోధించుచున్నవాడను. భూతలమును సూర్యచంద్రుల వలె బోధించుచున్నవాడను. మహారాజా, రాజశ్రేష్ఠ, తొందరగా లెమ్ము. అనేక విధములైన అందముగానున్న ఆభరణములతో ప్రకాశించునట్లుగా నలంకరించుకొని బంగారు కొండను వదిలివచ్చు సూర్యుని వలె లోకములు మెచ్చునట్లుగా రమ్ము. ఓ రాజేంద్ర, చంద్రుడును సూర్యుడును నింద్రుడును శివుడును కుబేరుడును వరుణుడును అగ్నియు నీకు జయము కలగజేయుచు రక్షించెదరుగాక. పూజ్యమైన రాత్రి వెళ్ళినది, ప్రభాతమైనది. ఇకపైని చేయదగిన క్రియలను జరిగించుటకు సమయము సమీపించినది. నీవికలెమ్ము. తగిన విధముగా పౌరులను జనపదులను వేదవేత్తలను వెంటనిడుకొని వశిష్ఠమౌని వచ్చియున్నాడు. నీ పుత్రుని పట్టాభిషేకము చేయుటకనుజ్ఞనిమ్ము. కాపలాదారు లేని పశువులను, సేనాధిపతి లేని సేనయు, చంద్రుడు లేని రాత్రియు, గోపాలుడు లేని ఆవులును, రాజులేని పురములు రాజ్యములును సమములు అని సుమంత్రుడు అర్థవంతముగను సామముగను చెప్పిన మాటలు విన్నవాడే రాజు గొప్పదైన విషాదముతో శోకించుటచే నెర్రనైన కన్నులతో చూచుచు మిక్కిలి వాడి అయినవియును మర్మములను భేదించినవియు నగు మాటలతో నన్ను కష్టపెట్టదవేల అని పల్కగా రాజు యొక్క శోకపూరితములైన మాటలను విని అతని యొక్క విహ్వలత్వమును జూచి చేతులు మోడ్చి సుమంత్రుడు మనస్సులో భయపడిన వాడై కొంచెము వెనుకకు జరిగెను. కైక సుమంత్రునితో శ్రీరాముని తోడితెమ్మనుట. తనంతట తాను చెప్పలేక దైన్యంతో పడియున్న రాజును జూచి ఆలోచనలకు నిధి అయిన కైకేయి మంత్రితో నిట్లు పలికెను. రాజు రాముని గురించిన సంతోషంతో కూడిన మనస్సు గలవాడై ఎంతయో నిద్రలేని వాడగుట చేత శ్రమనొందిన వాడై ఇప్పుడే కొంచెము కనులు మూసెను. అందుచేతనే సుమ ఏమీయూ మాటలాడుటలేదు. ఓ సుమంత్ర, తొందరగా వెళ్ళి ఆ సీతాదేవి భర్త అయిన రాముని వేగంగా నిక్కడకు తోడ్కొని రమ్ము. ఇది శుభమే, నీవు వేరుగా దలపుకుము అని చెప్పగానతడు సంతోషము మనస్సున కలుగుచుండగా రాముని యొక్క అభిషేకమునకే ఈ కైకేయి ఇట్లు తొందరపెట్టి చెప్పుచున్నది. నిజంగా నీ రాజు దానిని గురించి ఇంత అలసట పడుచున్నవాడు. నిక్కముగా రామచంద్రుని అభిషేకము నేడే జరుగును అనుకొనుచు సంతోషముతో పొంగిపోవుచున్నవాడై తొందరగా కౌసల్యాకుమారుని చూడవలెనను కాంక్షతో అంతఃపురమును వీడుచు క్రిక్రిసిన జనసమూహములను దాటి చేతులతో గొప్ప ధనములను పట్టుకొని మనస్సులలో నెక్కువైన ప్రేమతో నొప్పుచున్న సంతుష్టులైన పౌరులను రాజులను జూచెను. అయోధ్యాకాండము 14వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.